శతవర్ధంతి వీరుడు అల్లూరి సీతారామరాజును ఆదర్శంగా తీసుకోవాలని మాజీ ఎమ్మెల్సీ రాము సూర్యారావు అన్నారు. అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వారోత్సవ కమిటీ కన్వీనర్, బహుజన ఆఫీసర్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు, ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావుతో కలిసి రాము సూర్యారావు ఏలూరు నగర పరిధిలోని వివిధ స్కూల్స్, కాలేజీలను సందర్శించారు. సర్ సిఆర్ రెడ్డి మహిళా కళాశాల, జూనియర్ కాలేజీ, వట్లూరు జిల్లా పరిషత్ హైస్కూల్, విద్యా వికాస్ school, college, Sribharathi school, Tata school, KKR Gautam స్కూల్ను సందర్శించారు. ఆయా స్కూల్స్లో ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్లు, విద్యార్థులతో బృందం మాట్లాడింది. జూలై 4వ తేదీన నీట్ పరీక్షల అవకతవకల మీద దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, విద్యా సంస్థల బంద్ కారణంగా ఏలూరు నగరంలో స్కూల్స్, కాలేజీల్లో మాత్రం అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వారోత్సవ సభలు 3 లేదా 5వ తేదీన జరుపుతామని తెలిపారు. విద్యాలయాల్లో విద్యార్థులకు అల్లూరి సీతారామరాజు జీవితం మీద డ్రాయింగ్ పోటీలు, ఏకపాత్రాభినయం పోటీలు, వేషధారణ పోటీలు, ఉపన్యాస పోటీలు ఏర్పాటు చేయమని కోరారు. ఏలూరులో 127 సంఘాలు చేపట్టిన వారోత్సవం కార్యక్రమంలో భాగంగా నిర్వాహక కమిటీ కన్వీనర్ దేవరకొండ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 100 సంవత్సరాల క్రితం మరణించిన అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో సమాజాన్ని, ప్రజల బాధలను పరిశీలించాలని కోరారు. ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు మాట్లాడుతూ ఏలూరు పరిసర ప్రాంతాల్లో 127 చోట్ల 3, 4, 5 తేదీల్లో సభలకు అందరూ సహకరించాలని కోరారు. అన్ని విద్యాలయాల ప్రిన్సిపల్లు, హెడ్ మాస్టర్లకు 2 చొప్పున డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు రూపొందించిన భారత రాజ్యాంగ సంకలన పుస్తకాలను అందజేశారు.
వాటర్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు భారత రాజ్యాంగం అనే తెలుగు, ఇంగ్లీష్ మీద ప్రతి విద్యార్థి అంటే మన దేశ జాతీయ గ్రంథం అనేది ఉండాలని కొన్ని బుక్స్ రాశారు. ఇవి కూడా మన స్కూల్ లైబ్రరీ నిమిత్తం మన హెచ్ఎం గారికి అందజేస్తాం.
మీరు చాకాలేదాము ఇది కాదు, ఏం అక్కర్లేదు. కష్టపడి చదివి ఉన్నత స్థితికి రావాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్కి మిగతా వాళ్ళందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.